హాయ్ హలో నమస్తే, నేను మీ Priya. Welcome back to Priya's kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి పప్పు చెక్కలు అనమాట. సో మా దగ్గర అయితే వీటిని గారెలు అని పిలుస్తామన్నమాట. సో క్రిస్పీగా చాలా ఎమ్మీగా పర్ఫెక్ట్ బైండింగ్తో మనం ఈ గారెలని ఎలా చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. నేను చేసే ఈ స్పెషల్ మసాలా కనుక ఈ పప్పు చెక్కలో పిండిలో కనుక వేస్తే మనకి extra crispiness and perfect taste అనేది వస్తుందన్నమాట. సో పర్ఫెక్ట్ పప్పు చెక్కలు అనేది మనకి వచ్చి తీరుతుంది. సంక్రాంతి స్పెషల్గా కానీ, దసరాకి కానీ, తొలి ఏకాదశికి కానీ ఈ గారెలు అనేటివి చాలా ఫేమస్ అనమాట. మన ఇంట్లో ఎప్పటికీ చేసుకునేవే. సో లేట్ చేయకుండా ఈ గారెలు పప్పు చెక్కల వీడియో మీకోసం. ముందుగా దీనికోసం చిన్న మిక్సింగ్ జార్ తీసుకొని ఇందులోకి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి అండ్ ఒక ఐదారు వెల్లుల్లిపాయలు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఒక రెండు టీ స్పూన్ల పుట్నాల పప్పుని కూడా ఇందులోకి యాడ్ చేసుకుని ఒక టీ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసేసుకొని మంచిగా పేస్ట్ చేసేసుకోవాలి దీన్నంతా. నెక్స్ట్ ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులోకి పిండిని జల్లెడ పెట్టుకోవాలి. నేను చేసే క్వాంటిటీ ఏంటంటే ఒక కేజీ పప్పు చెక్కలకి ఒక కేజీ పిండి అనేది నేను తీసుకున్నాను అనమాట. సో దాని ప్రకారంగా క్వాంటిటీ అయితే మీకు చెప్తున్నాను. సో మొత్తం పిండిని ఇలా మొత్తం కూడా జల్లించి పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే చిన్న చిన్న ఉండల్లాంటివి ఉంటాయి కాబట్టి మొత్తం పిండిని అనేది జల్లించి పెట్టుకోవాలి. సో ఇలా మొత్తం పిండి అంతా మనం జల్లించి పెట్టుకున్న తర్వాత దీంట్లోకి మనం ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా యాడ్ చేసుకోవాలి. ముందుగా మనం ఒక నాలుగు గంటల సేపు నానబెట్టుకున్న పెసరపప్పుని కూడా ఒక యాభై గ్రాములు ఇందులోకి యాడ్ చేసుకుందాం. అండ్ ఇంకో నాలుగు గంటల సేపు నానబెట్టుకున్న శనగపప్పుని కూడా ఒక యాభై గ్రాముల వరకు ఇందులోకి యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ ఇందులోకి ఒక నాలుగైదు టేబుల్ స్పూన్స్ ధనియాలను కూడా ఇలా స్మాష్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలన్నమాట. అలా వేస్తేనే మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది, ధనియాల ఫ్లేవర్ అనేది. సో నెక్స్ట్ ఇందులోకి ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల నువ్వులని అంటే తెల్ల నువ్వులను కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ముందుగా చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వెల్లుల్లి పేస్ట్ను కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. అండ్ నెక్స్ట్ అండ్ నెక్స్ట్ ఇందులోకి ఒక గుప్పెడు కొత్తిమీర అండ్ ఒక గుప్పెడు కరివేపాకును కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అండ్ ఇందులోకి ఒక యాభై గ్రాముల ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. కారాన్ని ఉప్పుని యాభై యాభై గ్రాముల చొప్పున యాడ్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. కారం ఉప్పు పప్పులు మొత్తం పిండిలోకి కలిసిపోయే విధంగా ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిలోకి మనం సలసల కాగే ఆయిల్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా వేడి వేడి ఆయిల్ యాడ్ చేయడం ద్వారా మనకి పప్పు చెక్కలు అనేటివి ఎక్కువగా క్రిస్పీనెస్ వస్తాయన్నమాట. ఆయిల్ పోసిన వెంటనే చేయి పెట్టేయకండి, ఎందుకంటే అది వేడి నూనె కాబట్టి మనకి చెయ్యి అనేది కాలుతుంది. మీరు ఆయిల్ ప్లేస్లో బటర్ వేసుకున్నా కూడా not a problem, butter కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఈ ఆయిల్ అనేది పిండిలో కలిసిపోయే విధంగా చక్కగా బైండింగ్ చేసుకోవాలన్నమాట. ఈ ఆయిల్ వేస్తే మనకి గారెలు అనేటివి చాలా క్రిస్పీనెస్గా వస్తాయి. ఓవర్ క్రిస్పీనెస్ వచ్చి చాలా మంచి టేస్ట్ వస్తుంది. సో చూసారు కదా, మనకి బైండింగ్ అనేది ఇలా ఉండాలి. ఇట్లా పిడికిట్లో ఒక గుప్పెడు పిండి పట్టుకుంటే ఇలా విరిగిపోవాలన్నమాట. సో అలా అయితే కలుపుకోవాలి. నాకైతే సాల్ట్ తక్కువ అనిపించింది, సో నేను సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసేసుకొని మొత్తం కలిపేశాను. సో నెక్స్ట్ ఇందులోకి మనం వేడి నీళ్ళు అనేటివి యాడ్ చేసుకుంటూ పిండిని అనేది కలుపుకోవాలి. సో నేనైతే టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది హీట్ చేసేసుకొని ఇలా పిండిలో కలుపుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఎక్కువసేపు పిండి అనేది సాఫ్ట్గా ఉండాలంటే, మనకి గారెలు అనేటివి చాలా సాఫ్ట్గా అండ్ క్రిస్పీగా రావాలంటే మనం ఇలా వేడి నీళ్ళు కలుపుకొని యాడ్ చేసుకుంటూ మనం పిండి పిసుకోవడం ద్వారా మనకి పప్పు చెక్కలు అనేటివి చాలా క్రిస్పీగా అండ్ పిండి కూడా గట్టి పడకుండా చాలాసేపు చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. ఇలా టూ హ్యాండ్స్తో మనం యూస్ చేసుకుంటూ ఇలా పిండిని మొత్తంగా మనం ఒకసారి కలుపుకోవాలన్నమాట. సో ఇలా మొత్తం కలుపుకొని ఇలా ఒక పిండి ముద్దలా దీన్ని తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో మనకి పర్ఫెక్ట్గా పప్పు చెక్కల పిండి అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, మనం ఇలా బాల్స్ చేసేసుకోవాలన్నమాట. సో మనం వెంటనే అయినా చేసుకోవచ్చు, లేదా ఒక హాఫ్ అన్ అవర్ పాటు పిండిని అలా పెట్టేసి చేసుకోవచ్చు. కానీ మనం వేడి నీళ్ళు పోసాం కాబట్టి మనం అలా పెట్టాల్సిన పక్కన పెట్టాల్సిన అవసరం లేదు. మనం త్వరగానే ఇలా లడ్డులా చుట్టేసుకొని మనం అప్పాల్లా ఒత్తేసుకోవడమే. సో ఇలా మనం చిన్న చిన్న ముద్దల్లా చేసేసుకొని మొత్తం పక్కన పెట్టేసుకోవాలి. మిగతా పిండి ఉంటుంది కదా, సో ఆ పిండికి క్యాప్ పెట్టేసి పక్కన ఉంచుకోవాలన్నమాట. నెక్స్ట్ మనం గారెల మిషన్ తీసుకోవాలన్నమాట. సో ఈ గారెల మిషన్కి ఒక కవర్ అప్లై చేసి దాన్ని కూడా కొద్దిగంత ఆయిల్ రాసేసి ఇలా అప్పలా ఒత్తేసుకోవడమే. సో ఇలా ఒక ప్రెస్ ఇచ్చామంటే మనకి ఈజీగా పప్పు చెక్క అనేది రెడీ అయిపోతుంది అనమాట. సో ఇది ఒక స్టెప్ అనమాట. సో మనకి ఈజీ వేలో ఇలా మిషన్ ద్వారా మనం ఈజీగా చేసుకోవచ్చు. ఒకవేళ మీకు గనక ఇలా అప్పాల మిషన్ లేకపోతే ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్ పైన ఒక కవర్ పెట్టేసి ఆ కవర్కి ఆయిల్ అప్లై చేసి ఒక పిండి ముద్ద తీసుకొని ఆ పైన పెట్టేసి ఇంకో కవర్ అప్లై చేసేసి ఒక గిన్నెని తీసుకొని ఫ్లాట్గా ఉన్న గిన్నెని తీసుకొని మనం ఇలా ప్రెస్ చేసుకున్నా కూడా మనకి ఈజీగా పప్పు చెక్క అనేది రెడీ అయిపోతుందండి. పైన కవర్ తీసేసి ఇంకేమైనా మందంగా అనిపిస్తే చిన్నగా అలా ఒత్తేసి మధ్యలో హోల్ పెట్టేస్తే మనకి ఇలా కూడా మిషన్ లేకున్నా కూడా ఇలా పప్పు చెక్కలు అనేది ఈజీగా రెడీ అయిపోతాయి.
మనకి ఇలా సింగిల్ సింగిల్ చేయడం చాలా టైం పడుతుంది. అన్నీ కూడా ఒక రెండు మూడు ఒకటేసారి చేసుకోవాలి అంటే మీరు ఈ స్టెప్ కనుక ఫాలో కండి. ఒక పాలిథిన్ పేపర్ తీసుకొని చిన్న చిన్న బాల్స్ అలా పేర్చుకొని ఒక గ్లాస్ అయినా ఒక టిఫిన్ డబ్బా అయినా దాన్ని కూడా కవర్ అప్లై చేసేస్తే ఇలా లైట్గా ప్రెస్ చేస్తే మనకి చిన్న చిన్న పప్పు చెక్కలు అనేటివి రెడీ అయిపోతాయి. సో చూసారు కదా, మనం ఎక్కువగా ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు. మనకి మందంగా ఉన్నా కూడా మనం ఇలా ఒకసారి అంతా ప్రెస్ చేశాక పైనుంచి వెళ్ళి చిన్నగా లైట్గా ఇలా ట్యాప్ చేసేస్తే మనకి పప్పు చెక్కలు అనేవి పల్చగానే వస్తాయన్నమాట. సో ఈజీ వేలా ఈజీ వేలో ఒక రెండు మూడు ఒకటేసారి కావాలంటే కూడా ఇలా ఈజీ మెథడ్లో చేసేసుకోవచ్చు. సో ఇలా మొత్తం కూడా మనం పప్పు చెక్కల్లా మొత్తం రెడీ చేసేసుకోవాలి. మీకు ఏ మెథడ్ అయితే ఈజీగా అనిపిస్తుందో ఆ మెథడ్లో చేసేసుకోండి. సో నెక్స్ట్ మనం ఒక పెద్ద స్టవ్ పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెద్ద స్టవ్ ఉంటే పెద్ద స్టవ్ పెట్టేసుకోండి, లేకపోతే స్టవ్ పైన నార్మల్ స్టవ్ పైన చేసేసుకోండి. ఇలా పెద్ద స్టవ్ పెట్టుకొని అలా పెద్ద బాండి పెట్టుకొని తగినంత డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పోసేసుకొని మనం చేసుకుంటే కనుక మనకి గారెలు అనేటివి లోపల దాకా వేగి చాలా క్రిస్పీనెస్ వస్తాయి. మనకి మంట కూడా ఈవెన్గా వస్తుంది కాబట్టి చాలా క్రిస్పీగా మనకి పప్పు చెక్కలు అనేటివి ఉంటాయి. సో మనకి ఆయిల్ వేడైందా లేదా చూడాలంటే ఇలా చిన్నగా అప్ప తీసుకుని అందులోకి వేసేస్తే మనకి ఇలా పొంగాలన్నమాట. సో అప్పుడు మనకు పర్ఫెక్ట్ ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. సో నెక్స్ట్ మనం వన్ బై వన్గా ఇలా గారెలు అనేటివి ఇందులోకి ఆయిల్లోకి డ్రాప్ చేసేసుకోవాలి. వన్ బై వన్ మెల్లిగా వేయండి, లేకుంటే ఆయిల్ పైన పడే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలా వన్ బై వన్ మొత్తంగా మనం ఆయిల్లో ఈ అప్పాలన్నిటినీ మనం ఫ్రై చేసుకోవాలి. ఈ పెద్ద స్టవ్ ఉంది కదా అని పెద్ద మంట పెట్టేయకండి, త్వరగా కాలిపోతాయని. అలా కాదండి, మీడియం ఫ్లేమ్లో లోపల దాకా వేగి పైన బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం చక్కగా వేయించుకోవాలి. పెద్ద మంట పెట్టేస్తే మనకి పైన కలర్ వచ్చేస్తుంది. సో అలా ఎప్పుడు చేయకూడదు. మనకి ఈ పప్పు చెక్కలు వేగిపోయాయని తెలియడం ఎలా అంటే మనకి ఇలా బబుల్స్ రావడం మొత్తం ఆగిపోతుంది. సో అప్పుడు మనం ఈ పప్పు చెక్కలను తీసేసుకొని వేరే ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. సో ఇలా మొత్తం కూడా మనం పప్పు చెక్కలు అనేటివి ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో అప్పాలు కూడా ఎప్పుడు కూడా ఓవర్లోడ్ చేయకూడదు, ఎందుకంటే మనకి అప్పాలు సరిగ్గా కాలవు. మినిమం నాలుగు నుంచి ఐదు వరకే అప్పాలు ఆయిల్లో వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటేనే లోపల దాకా వేగి మనకి అప్పాలు అనేవి చక్కగా క్రిస్పీగా వస్తాయి. ఆయిల్లో వేసిన వెంటనే టర్న్ చేయకుండా ఒక టూ మినిట్స్ అలా వెయిట్ చేసి మనం తర్వాత టర్న్ చేస్తే అప్పాలు అనేటివి విరగకుండా ఉంటాయి. సో అందుకే మనం త్వరగా టర్న్ చేయకూడదు. సో అప్పాలు మొత్తం ఇలా బబుల్స్ అంతా తక్కువైన తర్వాత మనం వేరే ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. సో చల్లారిన తర్వాత ఇంకో పెద్ద గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలన్నమాట.
సో చూసారు కదా, మన pappu chekkalu అయితే రెడీ అయిపోయాయి అన్నమాట. చాలా ఈజీగా సింపుల్గా ఉంది కదా. సో నేను చేసిన ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ మనం ఈసారి pappu chekkalu నేను చెప్పిన స్టైల్లో చేయండి. చాలా క్రిస్పీగా యమ్మీగా భలే వస్తాయి అన్నమాట. సో ఇప్పుడు తొలి ఏకాదశి వస్తుంది కదా, సో ఈ పప్పు చెక్కల రెసిపీ తోటి ఈ తొలి ఏకాదశి మనం స్టార్ట్ చేసేద్దాం. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో మన పప్పు చెక్కలు అనేటివి, చాలా బాగున్నాయి కదా. సో దసరాకి, సంక్రాంతికి, తొలి ఏకాదశికి చేసేసుకోండి. ఈ మెథడ్లో చాలా క్రిస్పీగా వస్తాయి. ఈ ఫెస్టివల్స్కే కాకుండా నార్మల్గా అయినా మనం ఇంట్లో చేసుకుంటే చాలా బాగా వస్తాయి అన్నమాట ఈ గారెలు. సో తప్పకుండా మీరు అందరూ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోదు. Please do like, share, comment and subscribe our Priya's Kitchen. Subscribe చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.